ఈ వీడియోలో మీరు చూస్తున్నది రీసెంట్గా కర్ణాటకలో జరిగిన ఒక సంఘటన. ఇండియా అనేది ఒక సెక్యులర్ కంట్రీ. ఇక్కడ అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని లాంగ్వేజెస్ కూడా సమానం. బట్ హిందీని నేషనల్ లాంగ్వేజ్గా రికగ్నైజ్ చేశారు. దీనికి వ్యతిరేకంగా హిందీని నేషనల్ లాంగ్వేజ్ హోదా నుండి తీసివేయాలని చెప్పి హిందీ వ్యతిరేక ఉద్యమాలను మనం తమిళనాడు, కర్ణాటకలలో చూస్తూ ఉంటాం తరచు. అయితే సౌత్ ఇండియాలో ఈ ఉద్యమాలు ముదిరిపోయి ఒక అడుగు ముందరికేసి వాళ్ళ రాష్ట్రాలలో వారి మాతృభాష తప్ప మరే ఇతర రాష్ట్రాలకు చెందిన భాషలు కూడా వాడుకలో ఉండకూడదని చెప్పి ఉద్యమాలు చేస్తున్నారు. అందులో భాగంగానే కర్ణాటకలో తెలుగు భాషలో రాయబడిన ఒక షాపింగ్ మాల్ సైన్ బోర్డులోని అక్షరాలను ఇలా నిర్బంధంగా తొలగించారు. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే మనకి తెలుగు తప్ప అన్ని భాషల మీద ప్రేమ ఎక్కువే. మన దగ్గర తెలుగు మీడియం కంటే ఇంగ్లీష్ మీడియానికే వాల్యూ ఎక్కువ ఉంటుంది. మనం ఇలాగే ఉంటే తొందరలో మన మాతృభాష కనుమరుగవటం ఖాయం. ఒకవేళ కర్ణాటకలో జరిగిన ఈ సంఘటనకు వ్యతిరేకంగా మనం మన తెలుగు రాష్ట్రాల్లోని ఉడిపి హోటల్స్ని, బెంగళూరు బేకరీలను బహిష్కరిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి.